హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా chicken fry నోటికి రుచిగా అదిరిపోయేలా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ ఏంటంటే చికెన్ పీసెస్ని సాల్ట్ వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేగాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి బాగా వేగించాలి. నీరు లేకుండా వేసుకోవాలి. అండ్ పీసెస్ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. ఇక్కడ నేను వాటర్ వేసుకోవట్లేదు, మీకు కొంచెం మాడినట్టు ఉంటే కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పీసెస్ కొంచెం ఉడికాక ఒక మూడు పచ్చిమిర్చి మిర్చీలు నిలువుగా చెక్కుకున్న పీసెస్ని వేసి కలుపు కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పీసెస్ చూసారు ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికాక ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక spoon garam masala and chicken masala వేసి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా వేగాక కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. మీకు గ్రేవీగా కావాలంటే టూ మినిట్స్ మూత పెట్టి వే మగ్గించుకోండి. లేదు ఫ్రైలా కావాలంటే మూత తీసేసి టూ మినిట్స్ అలా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కస్తూరి మెంతాకు అండ్ కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ మీ ఇంట్లో ఇంకా ఎప్పుడు చికెన్ ఫ్రైయే అడుగుతారు.